అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. Sanatana Devalayala Rajamargam YouTube channel కి స్వాగతం. అందరికీ నమస్కారం. మళ్ళీ అతి పురాతనమైన మహిమాన్వితమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాము. నా హిందూ దేశంలో, నా భాగ్యనగరంలో ఇన్ని అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయని నాకు తెలీదు. ఈ సనాతన దేవాలయాల మా రాజమార్గం ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించడం, నేను కూడా దర్శనం చేసుకోవడం చాలా అద్భుతమైన అనుభవం. ఈ రోజు మనం చూడబోయే దేవాలయం కొసగుండ్ల ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాము. శ్రీ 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 కొసగండ్ల ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఈ దేవాలయం చైతన్యపురి దిల్సుఖ్ నగర్ లో ఉంది. ఒక రెండు వందల ఏళ్ల క్రితం ఉన్న చరిత్రను పురాతనమైన చరిత్ర అని అంటున్నాం. మరి పదహారు వందల ఏళ్ల క్రితం చరిత్రను ఏమని పిలవాలి? ఎందుకంటే ఇప్పుడు మనం చూడబోతున్న ఆలయం అంత పురాతనమైనది. మరి ఈ దేవాలయం ఎక్కడ అనుకుంటున్నారో, హైదరాబాద్ నడి బొడ్డులో దిల్సుఖ్ నగర్ దగ్గర ఉన్న చైతన్యపురిలో ఉంది. ఇప్పుడు మనం దిల్సుఖ్ నగర్ లోని చైతన్యపురిలో ఉన్న కొసగుండ్ల ఫణిగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకుందాం. ఈ ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి మహత్యం ఏంటో కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దిల్సుఖ్ నగర్ నుంచి ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు. దిల్సుఖ్ నగర్ నుండి ఎల్బీ నగర్ రూట్ లో కొంచెం ముందుకు వెళ్తే చైతన్యపురి మెయిన్ రోడ్ వస్తుంది. చైతన్యపురి నుండి అలాగే వెళ్తే కుడి వైపుకు మలుపు తిరుగుతుంది. సుమారుగా ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఎడమ వైపుకు ఈ ఆలయానికి సంబంధించిన బోర్డు ఆర్చ్ మనకు కనిపిస్తుంది. ఈ బోర్డు నుంచి లోపలికి అలాగే వెళితే సుమారు మరో ఒక కిలోమీటర్ వరకు ఇంకో ఆర్చ్ మనకి కనపడుతుంది. ఇక్కడ ఎడమ వైపుకు వెళ్తే మరొక ఆర్చ్ కనిపిస్తుంది. ఇలా ఇంకొంచెం ముందుకు వెళితే స్వామివారి దేవాలయానికి మెట్లు మనకు దర్శనమిస్తాయి. నా ఛానల్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఒక లైక్ చేస్తే దేవాలయాన్ని సందర్శించుకుందామా? సగం మెట్లు ఎక్కామో లేదో లక్ష్మీ నరసింహస్వామి వాహనమైన గరుత్మంతుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం దర్శించుకుందామా?
ఎక్కువ మెట్లేమీ లేవు, యాభై ఒక్క మెట్టు మాత్రమే ఉంటుంది. కాకపోతే ఈ కొండ మీదకి వెళ్ళడానికి వాహనాలు వెళ్ళడానికి మాత్రం ఛాన్స్ లేదండి. ఖచ్చితంగా మెట్ల మార్గం ద్వారానే ఈ స్వామివారిని మనం దర్శించుకోవాలి. ఇక్కడ గరుత్మంతుడిని దర్శించుకొని కొంచెం మెట్లెక్కగానే కుడివైపుకి మనకిప్పుడు గోశాల కనిపిస్తుంది.
సింహ సర్వేశ
జయ జయ narasimha సర్వేశ
భయహర వీర.
మొత్తం మెట్లెక్కగానే ఇక్కడ మనకి కొండరాయిగా ఆలయం దర్శనమిస్తుంది. మనం మెట్లకి పైకి వెళ్ళగానే కుడివైపుకు మహాగణపతి మందిరం మనకు దర్శనమిస్తుంది. ఇప్పుడు మనం మహాగణపతిని దర్శించుకుందాం. ఓం గం గణపతియే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటూ ఆ మహాగణపతిని ఇప్పుడు మనం దర్శించుకుందాం.
దేశ సరుగ నా శత్రుల సంహరించలే, సరుగ నా శత్రుల సంహరించలే, దేశ సరుగ నా శత్రుల సంహరించలే, సరుగ నా శత్రుల సంహరించలే, దేశ సరుగ నా శత్రుల సంహరించలే, సరుగ నా శత్రుల సంహరించలే, దేశ సరుగ నా శత్రుల సంహరించలే.
ఈ దేవాలయంలో నవగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ముఖ్యంగా ఇది చిన్న కొండ మీద వెలసిన క్షేత్రం. ఇక్కడ గుండు పైన కొసదేలినట్టుగా ఉంటుంది, గమనించండి ఒకసారి. ఇది అప్పటి పట్టణానికి ఒక కొసలాగా ఉండేది, అందువల్లే దీన్ని కొసగుండ్ల అనే పేరు వచ్చింది. ఈ దేవాలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం కూడా ఉందండి. ఎవరైనా కళ్యాణం జరిపించుకోవాలనుకుంటే ఈ దేవాలయం మనకి అనుగుణంగా ఉంటుంది.
పూర్ణ
మిహిర శశినయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినాయక సింహాసన రాధిక బహుళ గుణగణ ప్రసాద వరద ఏష బహిరంగ స్థల పరిపూర్ణ.
మిహిర శశినయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినాయక
ఈ దేవాలయం ప్రాంగణంలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఒక్కసారి మనం ఆ దేవాలయాన్ని కూడా దర్శించుకుందాం. ఈ క్షేత్రంలో అభయాంజనేయ స్వామి కూడా స్వయంభుగా వెలిసారని చరిత్ర చెబుతోంది.
సర్వేశ
హర వీర ప్రహ్లాద జయ జయ నృసింహ సర్వేశ.
ఈ దేవాలయ ప్రాంగణంలో స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామిని ఇప్పుడు మనం దర్శించుకుందాం. ఈ కొండపైన లక్ష్మీ నరసింహస్వామితో పాటు ఆంజనేయ స్వామి కూడా స్వయంభుగా వెలిశారని భక్తులు చెప్తున్నారు.
స్థల పరిపూర్ణ
మిహిర శశి నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
దేవాలయాలంటే ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాదు, యుగాల నాటి సంస్కృతికి నిలువెత్తు సాక్ష్యాలు. నా హైందవ ధర్మం ఎంత గొప్పదో చెప్పే చారిత్రక ఆధారాలు. దైవత్వం గురించి తెలుసుకోవాలంటే ఎన్నో యుగాల వెనక్కి వెళ్ళాలి. ఈ లక్ష్మీ నరసింహస్వామి గురించి తెలుసుకోవాలంటే పదహారు వందల సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. అంతటి పురాతనమైన ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. నా ప్రతి వీడియోలో మన జీవన విధానం గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే అయినా కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మనం దేవాలయానికి వచ్చినప్పుడే బొట్టు పెట్టుకోవడమే కాకుండా ప్రతిరోజు స్నానం చేయగానే బొట్టు పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. అలా బొట్టు పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. ఈ దేవాలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా నిర్మించారు. ఇప్పుడు మనం ఈ అద్భుతమైన దేవాలయాన్ని దర్శించుకుందాం.
జయ జయ నృసింహ సర్వేశ.
జయ జయ narasimha సర్వేశ.
భయహర వీర జయ జయ నృసింహ సర్వేశ.
జయ జయ narasimha శేష బహిరంతస్థల పరిపూర్ణ.
మిహిర శశి నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
కె వెంకటరమణ. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మేము చేస్తున్నాము. కొత్తగుండ లక్ష్మీ నరసింహస్వామి శ్రీ కొమాండూరి శేషాచార్య ఆధ్వర్యంలో జరిగింది. అప్పటి నుంచి మేము చదువుకుంటూ ఆలయంని పూజ చేస్తున్నాం సాయంత్రం పూట ఆరో క్లాస్ నుంచి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ విద్యానుగమ్యం వందే విష్ణువైరం సర్వలోకైకనాథం.
శ్రీ కొసగుండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము వెనుకటి నుంచి ద్వాపరయుగం నుంచి ఉన్నది. ఇది ఆనవాళ్ళు నరసింహస్వామి కొండ మీద రాతలు ఉన్నాయి. దాన్ని బట్టి ఇది పురాతనమైనదని తెలుసుకొని లోపల భక్తులకు ఇబ్బంది అవుతుందని రాముల తహసీల్దారు కళావతి వాళ్ళు కొట్టించారు. భిక్షవతి వాళ్ళు పూజ చేయమన్నారు మమ్మల్ని. అప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి చేస్తున్నాము. ఇప్పటికి ఇంతవరకు తీసుకొచ్చాము.
ఇక ఆలయ చరిత్రలోకి వెళితే ఒక నలభై ఏళ్ల క్రిందట, అంటే సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ప్రాంతంలో ఈ ప్రాంతమంతా ఒక అడవిలాగా ఉండేదట. దట్టమైన చెట్లు ఉండేవట. అయితే అప్పుడు ఇక్కడ స్వామివారున్న విషయం ఎవ్వరికీ తెలియదట. అయితే కొమండూరు శేషాచార్యులు గారు అని ఆయనకు కలలో ఒక పాము కనిపించిందట. ఆ కలలోనే పాము ఒక గుహలోకి వెళ్ళి మాయమైపోయిందట. ఈ పాము గుహలోకి వెళ్ళిన దృశ్యం ఏంటి అంటే, స్వామివారు నాకేదో చెప్పాలనుకుంటున్నారు అని ఈ ఆలయాన్ని కనిపెట్టారట. ఈ కొండ గుహలో స్వామివారు ఇక్కడ కనిపించారట. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోనికి ప్రవేశిద్దాం. ఇప్పుడు ఈ శిలలోనే మనకిప్పుడు గర్భగుడి దర్శనమిస్తుంది. ఈ శిల పక్క నుంచి దారి ఉంటుంది. ఆ దారి ద్వారా స్వామివారిని మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే స్వామివారు మనకు దర్శనమిస్తారు. కొండ లోపల చూసాం కదా, కొండ కొండను తొలచి లోపల స్వామివారు స్వయంభుగా వెలిసిన ఆనవాళ్ళు ఇక్కడ మనం చూడవచ్చు. ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః, నమో నమః. ఈ పక్కన ఉన్న ద్వారం ద్వారా మనము లోపలికి ప్రవేశించవచ్చు. ఈ ద్వారం పక్కనే మరో ద్వారం ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఓం నమో వెంకటేశాయ నమః. ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవింద గోవింద అంటూ భక్తులు పిలవగానే భక్తుల కష్టాలన్నీ తీర్చడానికి ఆ వెంకటేశ్వర స్వామి కదిలి వచ్చేస్తాడు. ఇందాక పైన మనం గుళ్ళు చూపించాం కదా, ఆ గుళ్ళ మధ్య నుంచి వెలుతురు కూడా సన్నగా ఈ లోపలికి ప్రవేశిస్తుంది. ఇక స్వామివారిని దర్శించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చైతన్యపురిలో ఇలాంటి దేవాలయం ఉందని చాలా మందికి తెలుస్తుంది.
నేను వెళ్ళిపోయాక నువ్వు అక్కడ కూర్చొని తీయచ్చు.
శివస్వరూపం మల్లికార్జున సుధారాణి చిన్మయి
శ్రీదేవి సాహిత్య వెంకట
శివస్వరూపం.
స్వామివారిని కొండ గుహలో వెతికితే కనిపించి కనిపించకుండా కనిపించారట. అలాగే చేతితో తాకితే స్వామివారి రూపం ఉన్నట్టుగా కనిపించిందట. అప్పుడు ఆయన లక్ష్మీ నరసింహస్వామి నాకు కలలో కనిపించి చెప్పింది నిజమని చాలా ఆశ్చర్యంతో ఇక్కడికి రావడానికి ఎప్పుడైతే ఆయన సంసిద్ధులయ్యారో అందరూ వద్దు, దట్టమైన అడవి, చెట్లు ఉన్న ప్రాంతము, నువ్వొక్కడివి వెళ్ళకూడదని అందరూ వద్దు అని చెప్పారట. పాములుంటాయి, అడవి, దట్టమైన మార్గం, వెళ్ళొద్దు అన్నా కూడా ఆయన పట్టుదలతో ఇక్కడికి వచ్చాడంట. ఇక్కడికి వచ్చినందుకు స్వామివారు ఆయనకు దర్శనమిచ్చారట. ఆ విధంగా స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి విషయం ప్రపంచానికి తెలియజేశారట. ఇది ఇక్కడ జరిగిన చరిత్ర అని చెబుతుంది. ఇక్కడ నరసింహస్వామికి నాగుపాముకి ఏదో అవినాభావ సంబంధం ఉంది అని అంటుంటారు. ఇద్దరు శేషుల వల్ల ఈ ఆలయం ప్రపంచానికి తెలిసింది. ఇద్దరు శేషులు ఎవరు అంటే ఒకటి కలలో కనిపించిన నాగుపాము, ఇంకొకరు శేషాచారులు గారు. ఈ ఇద్దరి వల్ల ఈ అద్భుతమైన దేవాలయం మనందరికీ తెలిసింది.
శ్రీ కొసగుండ్ల ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు కదూ. మీరు స్వయంగా వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు, పునః దర్శన ప్రాప్తిరస్తు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమో నమః.